నారాయణపేట జిల్లా పరిధిలో తాళాలు వేసిన ఇండ్లని టార్గెట్ గా చేసి అర్ధరాత్రుల్లో దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్టు చేశామన్నారు డీఎస్పీ నల్లపులింగయ్య. నారాయణపేట జిల్లా పరిధిలో గత కొంతకాలంగా Marikal, Narayanpet, Damaragidda, Narayanpet rural police station, Makthal, Kosgi తదితర పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనాలకు పాల్పడిన నేరస్తునికి సంబంధించిన వివరాలను జిల్లా ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో డీఎస్పీ నల్లపు లింగయ్య పోలీస్ అధికారులతో కలిసి పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి నిందితుని వివరాలను వెల్లడించారు. చాపలి భాస్కర్, తండ్రి మహదేవ్, వయస్సు 35 సంవత్సరాలు, కులం ముదిరాజ్, వృత్తి కూలి పని, ఉట్కూరు గ్రామం మరియు మండలం నారాయణపేట జిల్లా, ప్రస్తుతం చంపాపేట హైదరాబాద్ లో జీవిస్తున్నాడు. నిందితుని వద్ద నుండి స్వాధీనం చేసుకున్న సొత్తు వివరాలు: 248 గ్రాముల బంగారం విలువ దాదాపు 19,40,000 రూపాయలు, వెండి 1400 గ్రాముల విలువ 1,50,000 రూపాయలు, ఒక ఐరన్ రాడ్, ఒక క్యారీ బ్యాగును ఆయన వద్ద నుండి స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఊట్కూరు మండల కేంద్రానికి చెందిన చాపల భాస్కర్, తండ్రి పేరు మహదేవ్ అనే వ్యక్తి పాత నేరస్తుడు. ఇతడు గతంలో మక్తల్, ఉట్కూరు, మద్దూరు తదితర ప్రాంతాల్లో రాత్రిపూట ఇంటి తాళాలు పగలకొట్టి సొమ్ము దొంగలించిన దొంగతనం కేసులో అరెస్ట్ అయి జైలుకు వెళ్లాడు. అదే క్రమంలో ఇతను గతంలో తన గొంతు కోసుకొని ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాడు. మహబూబ్ నగర్ జైల్లో ఉండగా వైద్యం నిమిత్తం అతన్ని police escort Mahabubnagar general hospital కి తీసుకువెళ్లగా మహబూబ్ నగర్ జనరల్ హాస్పిటల్ నుండి 2018 ఆగస్టు 10వ తారీఖున పోలీస్ ఎస్కార్ట్ నుండి తప్పించుకున్నాడు. ఆ తర్వాత కొంతకాలం బెంగళూరులో ఉండి తిరిగి హైదరాబాద్కు వచ్చి కాటేదాన్ ఏరియాలో కొంతకాలం కూలి పని చేసి అక్కడి నుండి హైదరాబాద్లోని చంపాపేట్ ఏరియాలో గల సరస్వతి నగర్లో నివాసం ఉంటున్నాడు. అతను తన ఖర్చులకి డబ్బులు సరిపోకపోవడంతో తిరిగి గత 2 సంవత్సరాలుగా దొంగతనాలు చేయడం మొదలుపెట్టి నారాయణపేట, మరికల్, మక్తల్, వికారాబాద్ జిల్లాలలోని కొడంగల్, బొమ్రాస్పేట్, పరిగి ఏరియాలలో చాలా దొంగతనాలకు పాల్పడ్డాడు. అదే క్రమంలో తెల్లవారుజామున మరికల్లో దొంగతనం చేయడానికి రాగా వాహనాల తనిఖీల్లో అనుమానాస్పదంగా కనిపిస్తే పట్టుకొని విచారించగా ఇతను నారాయణపేట, మరికల్, మక్తల్, కొస్గికి సంబంధించిన దాదాపు 13 కేసులు రాత్రిపూట ఇంటి తాళాలు పగలకొట్టి దొంగతనాలు చేయడం జరిగిందని, అట్టి దొంగతనాలకు సంబంధించిన నిందితుని వద్ద ఉన్నటువంటి వస్తువులను స్వాధీనం చేసుకుని నేరస్తుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని తెలిపారు డీఎస్పీ.
నారాయణపేట టౌన్ పిఎస్ నుంచి ఎం లింగమూర్తి.
కొంతకాలంగా మన నారాయణపేట జిల్లాలో దొంగతనాలు ఉన్న సందర్భంలో మనం నిఘా పెట్టి కొన్ని ఎఫర్ట్స్ మేరకు ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున మరికల్ ప్రాంతంలో చేపల భాస్కర్ సన్ ఆఫ్ మహాదేవ్ అని పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకొని విచారిస్తే గతంలో ఆయన ప్రస్తుతానికి మన జిల్లాలో నారాయణపేట జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ మరికల్, నారాయణపేట్, కోస్గి, మక్తల్ అండ్ ఈ ప్రాంతాల్లో గత కొంతకాలంగా దొంగతనాలు చేసినని చెప్పి ఒప్పుకున్నాడు. మన జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ 13 కేసులు ఇప్పుడు రైట్ now ఇతను ఒప్పుకున్నారు. దీనికి సంబంధించి అతన్ని ఇంకా పూర్తిగా విచారిస్తే అతను గతంలో కూడా మన జిల్లాలో ఒక 2016, 17, 18 ఆ ప్రాంతంలో కూడా ఒక 5-6 దొంగతనాలు మన జిల్లాలో చేశారు. అతను కూడా జైలు పోయి వచ్చిండు. ఇతను ఒక పాత నేరస్తుడు. అప్పుడు ఒకసారి మనం పట్టుకున్నప్పుడు ఇతను పోలీస్ కస్టడీ నుంచి కూడా మహబూబ్నగర్లో ఉన్నప్పుడు వైద్య పరీక్ష నిమిత్తంలో అతను కూడా అప్పుడు పారిపోవడం జరిగింది. అతనికి అప్పుడు కూడా 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు అయింది. ఇప్పుడు ఇతని దగ్గర నుంచి మనం ఆల్మోస్ట్ ఒక 24 tolas, 24.8 tolas gold ornaments seize చేయడం జరిగింది. అండ్ ఆల్మోస్ట్ అంటే 19,40,000 వర్త్ రూపీస్ అవి. తర్వాత ఒక కేజీ 40 గ్రామ్స్, అది KG 40 tolas silver recover చేయడం జరిగింది. మరియు ఒక ఐరన్ రాడ్ అండ్ ఒక క్యారీ బ్యాగ్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఇతను ఏంటంటే ఏమో ఏంటంటే ఇతను రాత్రిపూట ఒంటరిగా వచ్చేస్తాడు. డైరెక్ట్ హైదరాబాద్ నుంచి చంపాపేట ప్రాంతంలో ఉంటాడు. ఇతని అత్తగారు ఊరు కూడా మన ఇక్కడ కర్ణాటక మన బార్డర్, నారాయణపేట బార్డర్, అది ఊట్కూరు మండలం బార్డర్ అది. ఇతని నేటివ్ ప్లేస్ మాత్రం ఊట్కూరు మండల కేంద్రం అనమాట. అంటే సింగిల్ అఫెండర్ ఇతను. రాత్రి ఒంటరిగా వచ్చేసి తాళాలు వేసిన ప్రాంతం, రాత్రి పూట తాళాలు వేసిన ప్రాంతం ఇళ్లకు చూసుకొని వాటిని దొంగతనం చేస్తాడు. ఇది మనం ఆల్మోస్ట్ చాలా కష్టపడి పట్టుకోవడం జరిగింది. దీని విషయంలో మన మరికల్ సిఐ గారు రాజేందర్ రెడ్డి అండ్ నారాయణపేట సిఐ శివశంకర్, మా SIs Venkateswarlu, town SI Venkateswarlu, Marikal SI Ramulu ఆధ్వర్యంలో క్రైమ్ టీమ్స్ రవీందర్ అండ్ తిరుపతి రెడ్డి, రాములు, లింగమూర్తి, ఆంజనేయులు వీళ్ళందరూ కూడా క్రైమ్ టీం వీళ్ళందరూ కూడా కష్టపడి పట్టుకోవడం జరిగింది. అది త్వరలోనే మనకు ఆల్మోస్ట్ ఆల్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.